రాష్ట్రంలో తీవ్రమైన వరదలు వచ్చిన నేపథ్యంలో ప్రజలకు సహాయ చర్యల్లో పార్టీ శ్రేణులు చురుగ్గా పాల్గొనాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బృందావన గార్డెన్లో ఏర్పాటు చేసిన జిల్లా ప్లీనరీ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాగర్ ఎడమ కాలువ మరమ్మతులు చేపట్టాలని ఏళ్ల తరబడి చెప్తున్నప్పటికీ ప్రభుత్వాలు చౌకి ఎక్కించుకోవడం లేదని అన్నారు. దాని ఫలితంగానే ఎడమ కాలువలకు గండ్లు పడడమే నిదర్శనమని తెలియజేశారు.
ప్రజలకు సహాయక చర్యలు ఎక్కడికక్కడ చేపట్టాలి. పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజలకు సహాయం చేసేందుకు రంగంలోకి దిగాలని సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపునిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణ సహాయ సహకారాలు అందించి ప్రజలకు అండగా నిలబడాలని కోరుతోంది. అట్లనే రాష్ట్రంలో విషజ్వరాలు ఈ వరదల కంటే ముందే విజృంభించినాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ రకరకాల జ్వరాలు విస్తరించినాయి. ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా లేకుండా హాస్పిటల్స్ అన్నీ కెక్కిరిసిపోయినాయి. ఇప్పుడు వరదల తర్వాత ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఉన్న విషజ్వరాలకు అవి తోడవుతాయి. అందుకని ప్రభుత్వం వైపు నుంచి వైద్య ఆరోగ్య శాఖను అప్రమత్తం చేసి తక్షణమే ప్రజలను ఆదుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన వాగ్దానాల మేరకు వ్యవసాయ కార్మికులకు ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తానన్న వాగ్దానం తక్షణం నెరవేర్చాలి. కౌలు రైతులకు కూడా రైతు భరోసా అమలు జరిగే విధంగా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ వర్షాలు పడి వరదల దాకా వచ్చింది. ఇంతవరకు రైతు బంధు రూపంలో కానీ రైతు భరోసా రూపంలో కానీ ప్రభుత్వం డబ్బు విడుదల చేయలేదు. తక్షణమే అందరికీ ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానం మేరకు రైతు భరోసా విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రుణమాఫీ కూడా వివాదాస్పదమైంది. ప్రభుత్వం 31,000 కోట్లు మేము రుణమాఫీ చేస్తున్నామని ప్రకటించింది. ఆచరణలో అందులో దాదాపు సగం మాత్రమే అమలు జరిగింది అనేది లెక్కలు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఎందుకంటే వాటి ప్రధానమైనటువంటి ఎడమ కాలువ కానీ, తర్వాత దాని ద్వారా వచ్చేటువంటి మేజర్లు వాటికి మరమ్మతులు చేపట్టాలి. నీళ్లు విడుదల చేసినట్టయితే అవి తెగిపోవటానికి ఆస్కారం ఉంటాయి. షట్టర్స్ సరిగా లేవు. లైనింగ్ అనేది సిమెంట్తో చేసిన లైనింగ్ కూడా సరిగా ఎక్కడా లేదు. అక్కడక్కడ గండ్లు పడేటువంటి ప్రమాదం ఉందని చెప్పి గతంలో అనేక సార్లు మేము అక్కడికి వెళ్ళి పరిశీలించి ఫొటోస్తో సహా ప్రభుత్వానికి, మంత్రులకు తెలియజేయటం అనేది జరిగింది. వాటిని పట్టించుకోలే. కంప చెట్లు విపరీతంగా మొలిచినాయి, గండ్లు పడ్డాయి. ఇప్పుడు దాని ఫలితంగా ఏంటంటే నడిగూడెం దగ్గర లెఫ్ట్ కెనాలు గండిపడి పోవటం వల్ల ఏంటంటే ఆ నీళ్ళ ద్వారా కింది భాగంలో ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం కూడా ఇసుక మేట చేరి మరి వాళ్ళ దేనికి పనికిరానటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. అట్లాగనే ఇప్పుడు ఆ గండి పూడ్చడానికి ఎన్ని రోజులు పట్టుద్దో తెలియదు. ఎందుకని ఇంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఇంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, ప్రధానమైనటువంటి కాలువలకు గండిపడే ప్రమాదం ఉందని చెప్పినా కూడా మరి ఇప్పుడు ఆ ఇంజనీర్స్ ఏం చేస్తున్నారు? తర్వాత ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? తీరా ప్రమాదం జరిగిన తర్వాత హడావుడి చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ మేజర్లు చూస్తే ఏ ఒక్క మేజర్ కూడా కాలువ చివరి భూములకు నీళ్ళు అందే పరిస్థితి లేదు. కంపసెట్లు మొలిచినాయి, ఇసుక మేట చేరి మొత్తం ఎక్కడికక్కడ స్టకప్ అయి ఉన్నాయి, షట్టర్స్ కూడా లేవు. అందుకనే రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాలువ చివరి భూములకు నీళ్ళు అందటం లేదు, నీళ్ళు అందించడానికి చర్యలు తీసుకోండి, క్లీనర్లు పెట్టి ఆ కంప చెట్లన్నా కనీసం తీసేసి క్లీన్ చేయండి అని ఎంత మొత్తుకున్నా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే నాగార్జున సాగరు ఆయకట్టు ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం యొక్క సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం కావాలంటే యుద్ధ ప్రాతిపదిక పైన ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగము, ఎన్ఎస్పి ఇరిగేషన్ శాఖ మొత్తం కదిలి ఎక్కడికక్కడ కావలసినటువంటి ఈ పనులన్నీ పూర్తి చేస్తే రైతులు నష్టపోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. రెండోది, ఇప్పటివరకు ఏంటంటే నీటి విడుదల విషయంలో షెడ్యూల్ ప్రకటించలే. ఏ పంటకి ఇస్తారు, ఎప్పటి వరకు ఇస్తారు? డ్యాంలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, రోజు గేట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు, కిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి, పైనుంచి వరదలు కూడా వస్తూ ఉన్నాయి. ఇవాళ షెడ్యూల్ ప్రకటించడానికి కూడా ఎందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు? అదేవిధంగా ఒక మన వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక కూడా ఇంతవరకు రూపొందించలే. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ ప్రణాళిక అనేది ప్రకటించాలి, నిపుణులతో మాట్లాడాలి, రైతు ప్రతినిధులతో మాట్లాడాలి, ఏ ప్రాంతంలో ఏ జిల్లాలో ఏ పంటలు వేయాలి, తర్వాత మరి మెట్ట పంటలు ఏంటి, వరి ఏంటి అని చెప్పేసి, తర్వాత పండ్ల తోటలు ఏందని చెప్పి ఏ ప్రాంతంలో ఏ పంటలు పండటానికి అవకాశం ఉంది, వాటికి కావాల్సిన నీళ్ళు ఎట్లా ఇస్తారు, తర్వాత ఎరువులేంది, లోన్లేంది, ఇవన్నీ కూడా ఒక సమగ్రమైనటువంటి ఒక వ్యవసాయ విధానం అనేది ఉండాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అటువంటి విధానం అనేది వాళ్ళు ప్రణాళికాబద్ధంగా చేపట్టలేదు. వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. సమగ్రంగా అభివృద్ధి అయినప్పుడే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి కావటానికి అవకాశం ఉంటుంది తప్ప మరొకటి కాదు. అందుకనే ప్రభుత్వం ఈ వీటిపైన కూడా తగిన శ్రద్ధ పెట్టి మరి చర్యలు తీసుకొని ఈ పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.